హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళైతే ఓవెన్ లేకుండా, మైదా పిండి లేకుండా హెల్తీగా బిస్కెట్స్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. చూసారా ఎంత మంచిగా కుక్ అయ్యాయో, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఫస్ట్ దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని ఇలా కప్పు ఫుల్ కన్నా కొంచెం తక్కువ, అంటే ముప్పావు కప్పు పంచదార తీసుకోండి. దాంట్లో ఫ్లేవర్ కోసం ఒక మూడు నాలుగు ఇలాచి కూడా తీసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి. అలా పౌడర్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్తో తీసుకోవాలండి. సో మళ్ళీ ముప్పావు కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బదులు మీరు నెయ్యి అయినా వాడచ్చు, నా దగ్గర అంత నెయ్యి లేదు, సో అందుకని ఆయిల్ వాడుతున్నాను. ముప్పావు కప్పు ఆయిల్ వేసుకొని బాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని జల్లెడ పెట్టుకోండి. జల్లెడలో ఒక ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నాం కదా అదే కప్తో ఒక కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు శనగపిండి వేసుకొని ఫస్ట్ జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్మా రవ్వ, half tea spoon baking soda, చిటికెడు బేకింగ్ సాల్ట్ వేసుకొని బాగా మొత్తం కలుపుకోండి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం గ్రైండ్ చేసిన చక్కెర మిక్చర్ తోటి మనకి పిండి అనేది అయితే కలిసిపోతుందండి. చూడండి, పిండి అనేది ఇట్లా అంటే ఇలా ఉండాలన్నమాట. అప్పుడు బిస్కెట్స్ అనేవి మనకి బాగా వస్తాయి. తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసుకోండి, అన్ని ప్లేట్స్ అన్నిటికీ అంటుకోకుండా. అట్లా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని మధ్యలో కొంచెం ప్రెస్ చేసి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బాదం పెడుతున్నాను. బాదం, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ అలా ఏవైనా పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇడ్లీ పాత్రను అయితే ప్రీ హీట్ అయితే చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ముందు ఇడ్లీ పాత్రను స్టవ్ మీద పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకోండి. అలా ప్రీ హీట్ అయిన తర్వాత మనం ఇలా ఇడ్లీ పాత్రలో బిస్కెట్స్ అనేవి ప్లేస్ చేసుకొని ఆ ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకున్నాక ట్వంటీ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా రెడీ అయిపోయాయి మన బిస్కెట్స్ అయితే. మధ్య మధ్యలో కదుపుకుంటుంటే వేడి మీద అయితే కదపద్దండి, వేడి మీద మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత గట్టి పడతాయి. మీరు మెత్తగా ఉన్నాయి ఉడకలేదు అని అనుకోమాకండి. ఇంతే ఈ రెసిపీ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.